పొలం వివాదంలో ఒక మహిళపై నలుగురు వ్యక్తులు దాడి చేసిన సంఘటన జలదంకి మండలం కొత్తపాలెంలో జరిగింది. బాధితురాలు కథనం మేరకు జలదంకి మండలం కొత్తపాలెం గ్రామంలో మునగాల బుజ్జమ్మ తన బంధువుతో కలిసి పొలం నాటే విషయం వెళ్ళగా అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు వారిపై దాడి చేసి గాయపరిచారు. గాయపడిన మునగాల కొండమ్మ కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతుంది. తమ పట్టా భూముల్లో తాము పొలం పనులు చేసుకుంటున్న సమయంలో తరచూ ఈ విధంగా దాడులకు పాల్పడడం మంచి పద్ధతి కాదని వారి బంధువులు ఆరోపించారు. మహిళ అని చూడకుండా మునగాల బుజ్జమ్మపై దారుణంగా దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారి బంధువులు పేర్కొన్నారు. ఇప్పటికే పలుమార్లు ఈ పొలంలో ఈ విధంగా జరగటం మంచి పద్ధతి కాదని పేర్కొన్నారు. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
వెళ్ళాం సార్ పనులు చేసుకోవడానికి. మా చేను నాటుతున్నారు, మా చేను నాటుతున్నారు, మీరేం మా చేను నాటుతున్నారు అంటే ఆ నీకేడుంది బోడి ముండా కాగితాలు ఎత్తుకోరా పోయి మమ్మల్ని తిడతా కూలోళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు నలుగురు తిరుపాలమ్మ, వెంకటేశ్వర్లు, ప్రసాదు, కోట గుణపాటి తిరుప తిరుపాలు, వాళ్ళు నలుగురు వచ్చి ముందు కలబడి కొట్టారు సార్. నేను చంపా తెగితే కానీ మా సగం చనిపోదంటే ఆమెను సతకు బాధ సార్. నేను కొంచెం పక్కన ఉన్నాను సార్.
పడిపోయినా కానీ సార్ కొట్టంటే మళ్ళీ కొట్టారు సార్.
పడిపోయినా
ఈ నడుముల మీద పడి కొట్టారు, చచ్చిపోయిందని వెళ్ళిపోయారు సార్.
ఇంతలా కర్ర తీసుకొని కొట్టేశారు సార్. తల మీద కొట్టారు. ఆమె పడిపోయాక మళ్ళీ పడ్డదాన్ని కాలుతో కొంతమంది, ఇక్కడ కర్రతో కొంతమంది, ఆడ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇష్ట ప్రకారం ఏడ దొరికిన వాళ్ళు ఆడ ఇంతలా కర్ర తీసుకొని నడువుల మీద కాళ్ళతో తన్ని వాళ్ళు నలుగురు సార్ మళ్ళుకొని ఆమె చచ్చిపోయిందని వెళ్ళిపోయారు సార్. ఇంకా స్పృహ లేకుండా పోయేసరికి.
వాళ్ళే బాధ్యులు. మేము ఇన్ని రోజుల నుంచి కోర్టుకు తిరుగుతున్నాము, కలెక్టర్ ఆఫీసులు తిరుగుతున్నాము, అన్ని దగ్గరలో మాదే అని చెప్తున్నారు, మాదే న్యాయం అని చెప్తున్నారు, చేయమని చెప్తున్నారు.
కానీ వీళ్ళు చేయట్లేదు, ఎంఆర్ఓ చేయట్లేదు.
కానీ సీఐ చేయట్లేదు, ఎస్ఐ చేయట్లేదు. కింద వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుని మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటే అక్కడి నుంచి వచ్చి పది సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎంతో ఎన్ని చేసినా కూడా మేము ఎదుర్కొంటానే వస్తున్నాం. కానీ ప్రాణహాని మాకు వాళ్ళ నుంచి ఉంది. మాలో ఎవరికి ఏం జరిగినా కూడా కోట ప్రసాదు, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల రెడ్డి వాళ్ళే వాళ్ళే మాకు కారణం.
తిరుపతి
మాకు ఎవరు ఏం జరిగినా కూడా వాళ్ళే కారణం.
గతంలో పది పది మూడు సార్లు ఉంటే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసి మా పొలంలోకి వచ్చి కూలోళ్ళు తీసుకొచ్చి నాటుతున్నారు. వీళ్ళు ఎప్పుడైతే మేము వాడికి పోయి కూలోళ్ళు అంటే మాకు తెలియదు కదా, మేము పోయి అంటే కూలోళ్ళు ఏంటంటే వెళ్ళిపోయినారు. కూలోళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు కూడా రాదు పాపం, వాళ్ళే వెళ్ళిపోయినారు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్లో ఉన్నారు కాబట్టి కోట ప్రసాద్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ వీళ్ళు మాత్రం కత్తులు తీసుకొని కత్తులు గొడ్డలు కర్రలు తీసుకొని మా మా ముందుకి వచ్చేలకే వీళ్ళు వచ్చేసి పరి భయపడి వీళ్ళకాడ ఏం లేవు కదా, భయపడి పరిగెత్తా ఉన్నారు. ఈమైతే పరిగెత్తి వెళ్ళిపోయింది. ఈ మాత్రం మా కాలు బాగాలేక పరిగెత్తకుండా వీళ్ళకి ఆమె కొట్టేశారు. కొట్టి చచ్చిపోయింది చెప్పి ఆమె వెళ్ళిపోయినారు వాళ్ళు. అవును, ఈ మాత్రం మరి వెనక్కి తిరిగి చూసి అక్కడ పక్కన రైతులు వీధులు వచ్చి చూసి అవును అంబులెన్స్కి ఫోన్ చేసి వన్ నాడు అంబులెన్స్ వందకు ఫోన్ చేస్తే కారు తీసుకువచ్చి అక్కడ మన బంధువులందరూ అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఇదంతా కేవలం సిఐ వాళ్ళ ఎస్ఐ వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఇచ్చేస్తున్నారు. ఉన్నతాధికారులు మాత్రం బాగానే స్పందిస్తున్నారు. ఇప్పుడైనా మా సమస్యలు ఏంటంటే ఇప్పుడు మా మీద ఇది చేస్తున్నారు కాబట్టి ఇంకా మాకు మాకు వ్యవసాయం, మాకు రైతే మాకు జీవధారం అవుతుంది. మా పొలంలోకి మా పొలంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము, అయినా కానీ దాన్ని లెక్క చేయట్లేదు. ఇంత ఇప్పుడు మాకు మా వాళ్ళ నుంచి ప్రాణ రక్షణ ఉంది. మాకు మా పొలంలో మాకు వ్యవసాయం లేకుండా ఇబ్బంది లేకుండా ఉన్నతాధికారులు స్పందించి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము.